హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెన్ లివర్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లోకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ అదేవిధంగా లివర్ ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఆయిల్లోకి ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇవి ఫ్రై అవుతుండగానే మనం సన్నగా కట్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ట్రాన్స్పరెంట్గా అవుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకొని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి మంచిగా కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగానే ఉడికించుకున్న లివర్ని ఈ తాలింపులోకి యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కారము యాడ్ చేసుకొని ఒక 5 నిమిషాల వరకు ఉడికించేసుకోవాలి. మనం ఈ లివర్ని ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 నిమిషాల తర్వాత ఇవి మంచిగా ఉప్పు కారం పట్టేసి ఉంటాయి. ఇప్పుడు కొంచెం మనము ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు అనేది సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోలేదు కాబట్టి యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా శుభ్రంగా కడుక్కున్న పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లోని కొంచెం కొత్తిమీర, అలాగే చికెన్ మసాలా, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే వేడి వేడి లివర్ ఫ్రై రెడీ.